హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన దేశ చరిత్రలో ఎన్నో అపురూపమైన కోటలు, రహస్యమైన కట్టడాలు ఉన్నాయి. వాటి గురించి చాలా మందికి తెలియదు. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్లోని గుత్తి కోటలో దాగి ఉన్న చరిత్ర రహస్యాలు తెలుసుకుందామా? గుత్తి కోటను 13వ శతాబ్దంలో నిర్మించారు. ఇది విజయనగర సామ్రాజ్యం కాలంలో ప్రధాన రక్షణ కేంద్రంగా ఉపయోగించబడింది. ఈ కోటకు 5 ప్రవేశ ద్వారాలు, అనేక రహస్య మార్గాలు ఉన్నాయి. శత్రువులు దాడి చేసినప్పుడు వీటిని ఉపయోగించి సైన్యం బయటికి వచ్చేది. ఈ కోటలో ఒక విశేషం ఏమిటంటే నీటి సరఫరా కోసం రహస్య టన్నెల్స్ నిర్మించారు. ఆ కాలంలోనే వర్షపు నీటిని నిల్వ చేసి వేసవి కాలంలో కూడా సైన్యం బతికేలా జాగ్రత్త పడ్డారు. ఇంకా ఈ కోట గోడలపై చెక్కిన శిల్పాలు అద్భుతంగా కనిపిస్తాయి. అయితే ఇదిలా ఉండగా నేటికి ఈ కోటలో కొన్ని రహస్య గదులు తెరవలేకపోతున్నారు అని స్థానికులు చెబుతున్నారు. వాటిలో ధన సంపద దాగి ఉందని ఒక నమ్మకం కూడా ఉంది. కానీ చరిత్రకారులు మాత్రం దీనిని కేవలం రక్షణ కోసం చేసిన వ్యూహాలుగా చెబుతున్నారు. మన తెలుగు నేలలో ఇంకా ఎన్నో ఇలాంటి అపురూపమైన చారిత్రక రహస్యాలు ఉన్నాయి. గుత్తికోట అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉంది. అక్కడికి మీరు వెళ్ళాలనుకుంటే దగ్గరలోనే గుత్తి రైల్వే స్టేషన్ ఉంది. స్టేషన్ నుండి కోటకు దూరం సుమారు 2 నుంచి 3 కిలోమీటర్లు మాత్రమే. అక్కడికి వెళ్ళడానికి ఆటో, ట్యాక్సీ మీకు సులభంగా దొరుకుతాయి. ఇంకా మన తెలుగు నేలలో ఇలాంటివి ఎన్నో అపురూపమైన చారిత్రక రహస్యాలు ఉన్నాయి. మీరు వీటిని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. Bye bye, take care.